హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి పూరీ అండి. ఈ పూరీ కోసం అయితే నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. తీసుకొని ఉప్పు వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని అయితే స్మూత్గా కలుపుకోవాలండి. నేనైతే ముప్పై రోజులు చేసిన టిఫిన్ చేయకుండా మీకు చూపించబోతున్నాను రోజుకొక టిఫిన్. అందులో భాగంగా ఈరోజు అయితే పూరీ అండి. పిండిని అయితే ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందామండి, పూరీ కర్రీ. ఇందుకోసం అయితే మూడు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నూనె వేసి వేడెక్కాక పచ్చిమిర్చి ఒక ఐదు సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాము. ఉల్లిగడ్డలు అన్నీ వేసేసుకొని ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం అన్నీ, ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని కలుపుకుందాము. ఇవన్నీ మెత్తబడేంత వరకు వేగనివ్వాలండి మంచిగానే ఉల్లిగడ్డలు. ఇందుకోసం అయితే నేను తెల్ల ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. చాలా బాగుంది కర్రీ. తెల్ల ఉల్లిగడ్డలతో చేశాను పూరీ కర్రీ. ఇవన్నీ కలుపుకుంటూ ఉండాలండి మాడకుండా. ఇప్పుడు నేనైతే రెండు స్పూన్లు శనగపిండి తీసుకుంటున్నాను. తీసుకొని ఉండలు లేకుండా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడైతే ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉండలు లేకుండా ఉండలు లేకుండా కలుపుకున్న శనగపిండిని ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు వేగిన దాంట్లో వాటర్ వేసేసుకుందాము. ఇప్పుడు వేసేసుకొని కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండగట్టేస్తుంది మొత్తం. మనకి పల్చగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసేసుకొని పల్చగా చేసుకోవచ్చు. మనకు కొంచెం గట్టిగా కావాలంటే గట్టిగా చేసేసుకోవచ్చు. ఇలా నేనైతే కొంచెం గట్టిగానే చేశానండి. పసుపు వేస్తున్నాను ఇప్పుడు, ఇందాక వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. వేసేసి ఒక టూ మినిట్స్ అట్లా ఉడకనిచ్చేసి పక్కన పెట్టేసుకుందామండి. రెడీ అయిపోయిందండి కర్రీ. నేను చిక్కగా చేశాను. పల్చగా కావాలంటే కొంచెం వాటర్ వేసేసుకొని పల్చగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పూరీ రెడీ చేసుకుందామండి. ఇందాక కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇప్పుడు కాల్చేటప్పుడు అయితే నూనె అద్దుకుంటూ కాల్చుకోవాలండి. కాల్చుకోవాలి పూరిని. పిండితోటి తాలుస్తే పిండి మొత్తం నూనెలో మొత్తం పూరికి పడుతుంది. నూనె వేసుకొని పూరీలు తాల్చుకోవాలండి. ఇందుకోసం అయితే మనం గోధుమలు కూడా పట్టించుకొని చేసుకోవచ్చండి. అట్లయినా బాగుంటుంది, ఇట్లయినా బాగానే ఉంటుంది. నూనె వేసుకొని వేడెక్కాక ఇప్పుడు ఒక్కొక్క పూరీని వేసుకుందాము. నూనె వేడెక్కాక పూరీని వేయాలండి. ఎర్రగా కాల్చుకోవాలి. ఎలా పొంగుతున్నాయో చూసారండి పూరీలు అన్నీ. ఇలాగ ఒక్కొక్కటి నూనె వేడెక్కాకనే వేసుకుంటూ ఉండాలండి. ఎర్రగా కాల్చుకోవాలి. మీలో ఎవరికైనా మీలో ఎవరికైనా ఎవరికైనా పూరీలు ఇష్టమైతే కామెంట్ చేయండి. మాకైతే చాలా చాలా ఇష్టం. ఇవాళ నా మొదటి టిఫిన్ అయితే పూరీ అండి. అన్నీ ఇలాగ ఒక్కొక్కటి కాల్చుకోవాలండి.
మీకు ఎవరికైతే పూరీలు ఇష్టమో కామెంట్ చేయండి. అంతే అంతే నా ఈ ముప్పై రోజుల టిఫిన్ ఫాలో అవ్వండి నా ఛానల్ని. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అంతే నాకు బూస్టింగ్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతే అండి, ఒక్కొక్కటి పూరీలాగా అన్నీ కాల్చుకోవడం. మనకి ఎన్ని కావాలంటే అంత పిండి కలుపుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి పిండి కలుపుకోవాలండి. ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు చేసేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి. ఇంకా తినేయడమే ఆలస్యం. చల్లారినా కూడా పూరీలు మెత్తగా అవ్వవండి. చూడండి ఎలాగ పొంగి ఎలాగే ఉన్నాయో. ఓకే అండి.